మీద బురద చల్లేడు, తప్పుదోవ పట్టిస్తున్నాడు, హిందువులందరినీ తప్పుదోవ పట్టించి బీజేపీ హిందుత్వవాదులు అదొక భయంకరమైంది అని చూపించడానికి ప్రయత్నం చేస్తున్నాడు.
ఇప్పుడు <clears throat> ఈ ఈ ఆహ్, ఆయన పంపించిన వి- వీడియోలో స్టార్టింగ్లో ఏమన్నాడు?
ఉమ్,
మోడీ, యోగి వీళ్ళిద్దరు వీళ్ళిద్దరూ కూడా ఏంటంటే ఇప్పుడు మహారాష్ట్ర ఎలక్షన్స్ కానీ ఉత్తరప్రదేశ్లో కొన్ని బైపోల్స్ జరిగాయి, అట్లా కొన్ని చోట్ల జరిగాయి కాబట్టి వీటి అన్నిట్లో వీళ్ళకి కా- ఎక్కడ మండుతోందంటే బీజేపీకి ఎక్కువ వచ్చాయని.
ఉమ్, ఉమ్,
ఎందుకు వచ్చాయి ఓట్లు అని అంటే ఆయన ఏమోనో మనం అందరం కలిసి ఉండాలి అని ఆయన అంటున్నాడు, ఈయన ఏమో కటోగేతో బటోగే అని అన్నాడు ఈయన. అందుకని మనం జనాలందరూ గుద్దేశారు, వీళ్ళు ఈ హిందువులందరినీ సంఘటితం చేయడానికి చూస్తున్నారు అని అంటున్నాడు.
ఉమ్,
ఓకే.
ఓకే.
ఇప్పుడు ముస్లింలు రెండు ఎడారి మతాలు వాళ్ళ సంఘటన అవ్వచ్చు, కానీ హిందువులు మటుకు డివైడ్ అవ్వాలని ఈయన ఉద్దేశం నాకు అనిపించింది.